ఒకసారి రాయపూడి వేణుగోపాల్ గారితో ఒకసారి మాట్లాడదాం. వేణుగోపాల్ గారు,
చెప్పండి అమ్మా.
అయితే తమిళనాడులో కేసు నమోదు చేశారు pawan kalyan గారి మీద.
అవునమ్మా.
అయితే ఏమని మదురైలో ఏమని కేసు నమోదు చేశారండి అసలు? అంటే pawan kalyan ఎవరి పేరు తీయలేదు, అంటే కేసు ఏమని పెట్టారు?
ముందుగా Swatantra TV యాజమాన్యానికి, మీకు ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలకి మా జనసేన పార్టీ తరఫున ఉదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నామమ్మా. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు నాగరాజు గారు ఎవరు ఆయన మాట్లాడారు, ఏదో రాజ్యాంగం అంటాడు, పదవులు అంటాడు, తలకెక్కింది అంటాడు, అంటాడు, కానీ ఆయన ఏదో మాట్లాడుతున్నారు. కానీ నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే తమిళనాడులో ఎందుకు pawan kalyan గారి మీద కేసు పెట్టారు? అక్కడ మత విద్వేషాలని pawan kalyan గారు రెచ్చగొడుతున్నారు, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి ఏదైతే డిప్యూటీ సీఎం గారు ఉన్నారో స్టాలిన్ గారి యొక్క కుమారుడు మీద ఆయన ఏదో వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకి అనుగుణంగా ఇక్కడ మత విద్వేషాలు పెరిగిపోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆయన ఒక కేసు వేయడం. కేసుదే ఉందమ్మా, ఇక్కడ మేము కూడా వేస్తాం. ఆయన అన్నదేంటి, ఒకసారి ఆయన మాట్లాడింది డిప్యూటీ సీఎం గారు, అక్కడ తమిళనాడు డిప్యూటీ సీఎం గారు మాట్లాడింది ఏంటంటే, ఈ సనాతన ధర్మం అనేది ఒక వైరస్ లాంటిది. వైరస్ అంటే ఏంటి, ఒక కరోనా లేకపోతే తర్వాత ఒక డెంగ్యూ లాంటి ఒక వైరస్ తో పోల్చి ఆయన మాట్లాడిన దాన్ని ఎక్కడ కూడా ఆయన ఫలానా వ్యక్తి ఆయన మాట్లాడని ఎక్కడ pawan kalyan గారు మాట్లాడాల. కానీ సనాతన ధర్మాన్ని వ్యంగ్యంగా ఒక వైరస్ తో పోల్చడం అనేది
వైరస్తో పోల్చటమే కాదు, దాన్ని కేవలం వ్యతిరేకించటమే కాదు, దాన్ని తుడిచిపెట్టేయాలి అని కూడా మాట్లాడారు.
సమూలంగా
సమూలంగా తుడిచిపెట్టేయాలి.
దాన్ని అంతమొందిస్తాము అనేటువంటి మాట చాలా తప్పు మాట, అది కరెక్ట్ కాదు. దానికి pawan kalyan గారు చాలా స్పష్టంగా చెప్పారు, అమ్మా సనాతన ధర్మం అని అంటే జీవన విధానం. ఫస్ట్ ఏదో ఇందాక ఆయన అంటారు పెద్దలు, pawan kalyan గారు ఏదో ఆయన పుట్టుకతో ఒక మంత్రో లేకపోతే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదో కాదు. ఆయన చాలా స్పష్టంగా చెబుతున్నారు, ఈ పదవి నాకు అక్కర్లేదు, అవసరమైతే నా పదవికి నేను రాజీనామా చేస్తాను, నేను ముందు పౌరుడిగా పుట్టా, పౌరుడిగా పుట్టినప్పుడు నా ధర్మాన్ని నేను పోషించాల్సినటువంటి అవసరం. ఏదైతే ఈ లౌకికవాదం ఏదైతే ఉందో, ఈ భారతదేశంలో ఎవరైనా ఏ మతాన్నైనా ఇష్టమైనటువంటి దైవాన్నో, ఇష్టమైనటువంటి మతాన్నో, ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని ప్రేమించుకునేటువంటి అధికారం మనకి భారత రాజ్యాంగం మనకు కల్పించింది. అలాంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా గౌరవించుకుంటూ మనిషి ధర్మంగా మనం బ్రతకాలనేటువంటి విధానంలో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ సనాతన ధర్మాన్ని హేళన చేయటం అనేది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇది ఈ రకమైనటువంటి వక్రీకరణ భాష వల్ల రేపు వచ్చేటువంటి భావి తరాలు ఈ యొక్క సనాతన ధర్మం మీద లేనిపోయినటువంటి అపోహలు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో రాములు వారి యొక్క పటాన్ని చెప్పులతో కొట్టినటువంటి విధానం కానీ, లేకపోతే ఈ రామాయణ మహావృక్షం, మన రామాయణాన్ని మహావృక్షంగా ఉన్నటువంటి దాన్ని విషవృక్షంగా పోల్చడం కానీ, తర్వాత రాముడు తల నరికినటువంటి విషయాలన్నింటినీ కూడా ఇవన్నీ కూడా బాధ కలిగించేటువంటి విషయాలు. ఇది ఒక వర్గాన్ని లేకపోతే ఒక మనిషి దైవంగా పూజించేటువంటి వ్యక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విధంగా ఉంది. అందరం కూడా మనం సమానంగా వెళ్ళాలి. వాళ్ళు క్రిస్టియన్లో ఉన్నారంటే వాళ్ళు పవిత్రమైనటువంటి ప్రార్థన చేసుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంది. వాళ్ళు ఇస్లాం ఉన్నారంటే వాళ్ళు ప్రార్థన చేసుకునేటువంటి విధం ఉంది. వాళ్ళు హిందువు ఉన్నారంటే హిందువు తనకు ఇష్టమైనటువంటి దైవాన్ని పూజించుకునేటువంటి ఉంది. ఇలాంటి సనాతనమైనటువంటి ధర్మం, ఈ సనాతనమైన ధర్మం అనేది ఒక వర్గానికో ఒక కులానికో కాదు. ఇది మొత్తం యావత్తు మొత్తం అంతా కూడా మానవ జీవితానికి సంబంధించినటువంటి ఒక జీవన విధానానికి సంబంధించినటువంటి ధర్మాన్ని పోషించాల్సినటువంటి వ్యక్తి ఇవాళ ఈ సమాజంలో ఈ కుటిల రాజకీయాల వలన ఇలాంటి విషయాలు మాట్లాడుకోవటం అనేది చాలా తప్పు. కాబట్టి దాన్ని వెకిలిగాను వ్యాఖ్యానంగాను చెయ్యొద్దు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు పోషించుకుందాం. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. అది ఉదాహరణగా ఏదో కల్తీ లడ్డు అనేటువంటి విషయంలో కూడా గతంలో డిబేట్ లో నేను చెప్పా, అక్కడ బాడీ లాంగ్వేజ్ లడ్డు కావాలా బాబు అనేటువంటి ఒక వ్యంగ్యమైనటువంటి మాటగా ఆయన వ్యక్తీకరించారే తప్ప అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని మనం అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవటం మంచి పద్ధతి కాదు. కాబట్టి ఎవరు ఏం చేసినా నేను ఒక ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఆయన ఇష్టం, అది ఆయన అంతరాత్మకు సంబంధించినటువంటి ఇష్టం. ఏదైతే నేను నమ్మిన ధర్మానికి ఆటంకం కలిగినప్పుడు నాకు ఈ పదవి చాలా తృణప్రాయం అనేటువంటి విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. pawan kalyan గారు ఏదో పదవుల కోసం ఎంపర్లాడేటువంటి వ్యక్తి కాదు. ఆయన ధర్మం కోసం, ఒక సమాజం కోసం, రేపటి భావి తరాల భవిష్యత్తు కోసం ఆరాటపడేటువంటి వ్యక్తే తప్ప ఎక్కడా కూడా ఆయన వ్యక్తిగతమైనటువంటి స్వార్థాలు కానీ, మతాలను రెచ్చగొట్టేటువంటి విధానాలు కానీ, కులాలను వెనకేసుకొచ్చేటువంటి పరిస్థితులు కానీ మా అధ్యక్షుడు pawan kalyan గారికి లేవు. ఇందాక మాట్లాడేటువంటి పెద్దలు అర్థం చేసుకోవాలి దయచేసి. ఇది చాలా సున్నితమైనటువంటి మనసుకు సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి ఎవరి యొక్క మనోభావాల్ని కూడా ఎదటి మనిషిని మనం నొప్పించుకోకుండా ఏదైతే మనకు రాజ్యాంగం కల్పించినటువంటి అధికారాన్ని ఉపయోగించుకుని చక్కగా జీవన విధానాన్ని నడిపేటువంటి విధంలో మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇలాంటి సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించుకు వెళ్ళాలి అనేటువంటి మాట ఆయన చాలా చక్కగా చెప్పడం జరిగిందమ్మా.
Right right రైట్ వేణుగోపాల్ గారు.